ప్రజా యుద్దనౌక గద్దర్ గారి 78వ జయంతి ఉత్సవాలు రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మంత్రి వాకిటి శ్రీహరి పాల్గొని విజయవంతంగా చేశారు. కళాకారులు అందరూ పాల్గొని ఘనంగా నిర్వహించారు.
ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే చేయడం జరిగినది. నేను 2 నిమిషాలలోనే ఈ పాటను పూర్తి చేస్తా.
గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిసితివి, చేతులారా చేదాచుకుంటివి రా నీ జీవితం వెలుగులో నా ఉన్న చీకటే గదరా నీకు దిన దినం. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిసితివి. వీకెండ్ పాటంటే ఉరికితివి, వీకెండ్ పాటంటే ఉరికితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో కలిసితివి, సంతకాలాడితివి, నీ స్థితిని మరిచిపోయి వాళ్ళతో చేరవురా. హక్కులు, హక్కులు, కలగప్పి మాకంట కనిపిస్తున్నావురా నేడు రోడ్లపై. కొడుకులారా నా బిడ్డలారా, చేతులెత్తి మొక్కుతున్నా మీకు. కొడుకులారా నా బిడ్డలారా, చేతులెత్తి మొక్కుతున్నా మీకు. ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా? ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా? సేవించవద్దని చెబుతున్నారా?
అన్నాల చెల్లమ్మో, గుండెల్లో నా దండి, గూడెంలో నా దండి, నలో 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 నలో. అట్లా ప్రాక్టీస్ చేసి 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 పాడి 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 ప్రాక్టీస్ చేసి గద్దరన్నని ఆ రోజు 30 సంవత్సరాల క్రితం ప్రాక్టీస్ చేశాను. ఎప్పుడు నేను మర్చిపోలేనా. నీలాంటి జన్మ ఎత్తటం, నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో.
నీలాంటి జన్మ ఎత్తటం, నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. నీలాంటి జన్మ ఎత్తటం ఎవ్వరి తరమో, మాలాంటి వాళ్లకు నీవే స్ఫూర్తిదాయకం. ఇట్లా గద్దరన్న పాటలు చిన్నప్పటి నుంచి నేను పాడుతూ, భారతదేశము భాగ్యసీమ ఖనిజ సంపదకు కొదవలేదురా, పంటలు పంటలు భూములోన ఈ సాగు ఎరగని జీవనదులురా. అంగట్లో అన్ని ఉన్నను అల్లుని నోట్లో తెలివి ఉన్నట్టు. సకల సంపదలు గల్ల దేశముల దరిద్రమెంతుందో నాయనా. చెల్లెలారో తమ్ముళ్ళారా, కూలి పనులారో నాయనా. అక్కలారో ఎమ్మల్లారా, రైతు బిడ్డలారో నాయనా. రైతు బిడ్డలారో నాయనా, రైతు బిడ్డలారో నాయనా.
పాల్గొనాలని వేదిక పైన చాలా మంది వైస్ చైర్మన్ ఉన్నటువంటి మా బండ ప్రకాష్ గారు కానీ, గౌరవనీయులు మేడం గారు శాంతి గారు కానీ, హరిగోపాల్ గారు కానీ, అదేవిధంగా పెద్దలు అన్న జేడి రాజు గారు కానీ, మా బీసీ నాయకుడు అన్నగారు శ్రీనివాస్ గారు కానీ, నరసింహరావు గారు కానీ, చాలా మంది వేదిక కవులు, కళాకారులు, అదేవిధంగా మా మిత్రుడు హాట్ టాపిక్ ఉంటాడు మా పృథ్వీ గారు. ఎప్పుడు కూడా ప్రశ్నించే వాళ్ళు ఎప్పుడు ఉండాలి. కానీ వ్యక్తిగతంగా కోరుకునేది ఒకటి ఏంటంటే, ఈరోజు యుద్ధనౌక గద్దర్ గారు ఆ రోజు చనిపోయినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షులు ఉండే మేమందరం కూడా హాస్పిటల్కి వెళ్ళి సూర్యం తోని అక్కడ మన గద్దర్ గారు చనిపోయిన యొక్క ఏదైతే పార్థివ దేహాన్ని ఎల్బీ స్టేడియంలో ఖచ్చితంగా ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేయాలి. ఈ ప్రాంత తెలంగాణ ప్రాంత నలుమూల నుంచి వేలాది మంది, లక్షలాది మంది ప్రజలకు ఆయన చివరి వీడ్కోలు ఘనంగా ఇవ్వాలని చెప్పేసి వారు రాత్రంతా ఇక్కడ కూర్చొని మేమందరం కూడా పార్టీలకు అతీతంగా చాలా మంది కవులు, కళాకారులు, దళిత వర్గానికి సంబంధించిన పెద్దలు, అన్ని బీసీ వర్గాలు, అన్ని వర్గాల ప్రజలంతా కూడా ఒక మన కుటుంబ సభ్యులు, ఒక మహనీయుల్ని ఈ ప్రపంచానికి తెలంగాణ ఆశ భాష మన ప్రాంతం వెనుకబడ్డ యొక్క మన పాట ద్వారా, వారికి ఉన్న కవిత్వం ద్వారా, సాహిత్యం ద్వారా గద్దర్ గారు ఎవరు అనే విధంగా గొప్పగా వారు కొన్ని సంవత్సరాలు వారి జీవితాన్ని, కుటుంబాన్ని పణంగా పెట్టి మన ప్రజల అట్టడి వారి ప్రజల కోసం ఒక కవిగా, కళాకారుడిగా ఉన్నట్టు మహనీయుడికి చివరి వీడ్కోలు కోసం ఆ రోజు ప్రతిపక్షం ఉన్నప్పటికీ మేము మా బాధ్యత నిర్వర్తించాము. మరి దానిలో భాగంగా మీరు ఏదైతే కల్చరల్ సెంటర్ సంబంధించిన విషయంలో కూడా ప్రభుత్వం తరఫున నేను మాటిస్తున్నా తప్పకుండా. ఎందుకంటే ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాం. గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి దగ్గరికి ఒక ప్రజాప్రతినిధి వెళ్ళి మాట్లాడటానికి ఏ ఇబ్బందో నాకు తెలియదు, కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఒక సామాన్య కార్యకర్త 2 సంవత్సరాల క్రితం నేను మా ధర్మపురి ప్రజలు ఆ లక్ష్మి సంస్కృతిని శాసనసభ్యుడిగా ఎన్నికై రాష్ట్ర కేబినెట్ మంత్రిగా నేను అనేక సందర్భాల్లో కూడా ఎస్సీ వెల్ఫేర్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు పాజిటివ్ గా మాట్లాడినారు. ఈరోజు గొప్ప మహనీయుడు గద్దర్ గారి యొక్క మీరు అడిగే ఏదైతే ఇష్యూ ఉన్నదో మా పృథ్వీ సూర్యం గారు కానీ మా ఇక్కడ ఉన్నటువంటి ఫౌండేషన్ సంబంధించిన గద్దర్ ఫౌండేషన్ సంబంధించిన వాళ్ళు మీరు ఏదైతే అడుగుతున్నారో అది వెల్ఫేర్ మినిస్టర్ నేను బాధ్యత తీసుకుంటా. తప్పకుండా మీరు చెప్పిన విధంగా, మీరు కోరిన విధంగా మీరు ఎంత డబ్బు అయితే ఫైనాన్షియల్ మీరు ప్రభుత్వం నుంచి మీరు అడుగుతారో మా ప్రకాశాన్ని చెప్పినట్టు ఘనంగా ఒక ల్యాండ్ మార్క్ ఇక్కడ గద్దర్ గారి యొక్క ఏదైతే కల్చరల్ సంబంధించిన సెంటర్ ఇది ఎక్కడ ఉందంటే మధ్యలో ట్యాంక్ బండ్ ఏ విధంగా చెప్తామో ట్యాంక్ బండ్ ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని విధాలా కూడా గౌరవ ముఖ్యమంత్రి ద్వారా, ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ గారి ద్వారా మన మంత్రి గారిని మాటిస్తున్నా. మరి అదేవిధంగా గద్దర్కి సంబంధించిన అనేక విషయాలు కూడా ఈ యొక్క హైదరాబాద్ లో కాకుండా 33 జిల్లాలకు సంబంధించినటువంటి గతంలో 11 జిల్లాలు ఉన్నటువంటి ఏదైతే అంటివేడి జిల్లాలకు ఒక్కొక్క జిల్లాకు
అద్భుతంగా ప్రదర్శన చేసింది కదా. కాకపోతే వాళ్ళ లోపల అందరి లోపల ఒక ఎక్కడో బాధ ఉన్నది. చాలా మందితో మాట్లాడుతా ఉన్న క్రమంలో నేను అనుకున్నా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే గద్దరన్నకు ప్రభుత్వము ప్రభుత్వ లాంఛనాలతోటి ఫంక్షన్ చేస్తున్నది. గవర్నమెంట్ ఒక 3 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇచ్చింది, దానికి ధన్యవాదాలు చెప్పుకుంటూనే భూమి ఇప్పటివరకు ఇస్తానది ఇంకా ఇయ్యలేదు. అది కూడా వెంటనే ట్యాంక్ బండ్ పక్కకి ఇస్తా అన్నారు కదా, అక్కడ ఇస్తే అట్లీస్ట్ వీళ్ళు హైదరాబాద్ వచ్చినప్పుడైనా చేసినప్పుడైనా వాళ్ళకు ఒక ఉండడానికి ఒక కేంద్రం ఉంటుంది. వాళ్ళందరికీ ఇంకొకటి ఏంటంటే ఈ కళాకారులందరికీ ప్రశ్న ఉన్నది, అసలు ఏంది మా భవిష్యత్ అని. ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా వాళ్ళని అట్లనే అడ్డమది కూలీలు లెక్క వాడుకున్నాయి. ఇది ప్రజాప్రభుత్వము, గద్దరన్న ఆశించినటువంటి ప్రజాప్రభుత్వము, ప్రజల చేతుల్లో ఉన్నటువంటి ప్రజాప్రభుత్వం కాబట్టి వీళ్ళు వచ్చిన తర్వాత మాకు మా నౌకర్లు పర్మనెంట్ అయితే ఏమో అని చెప్పని అనుకున్నారు. ఈ డోలు కొట్టేటోళ్ళు కావచ్చు, ప్యాడ్ కొట్టేటోళ్ళు కావచ్చు, డప్పు కొట్టేటోళ్ళు కావచ్చు, వాళ్ళందరూ అట్లా అనుకున్నారు, ఆశపడ్డారు అని మనస్ఫూర్తిగా తిరిగింది వీళ్ళంతా.
వాళ్ళకి పర్మనెంట్ కాలే. కొత్త నౌకర్లు మొన్న ఏదో కౌన్సిల్ ఇక్కడ మాట్లాడేటప్పుడు దాని గురించి ఇస్తామని చెప్పినాడు. కానీ అన్న నేను మీ ద్వారా ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అంటే గద్దరన్నను గౌరవించాలని, నిజంగా గౌరవిస్తున్నది ప్రభుత్వం అనుకుంటే అవార్డులు ఇట్లా ఇస్తున్నారు. కానీ వీళ్ళను, ఈ కళాకారులను వీళ్ళను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఊరికి ఒక 2-3 ఉద్యోగాలు ప్రతి ఊర్లలో కళాకారులు, ప్రతి ఊర్లలో గద్దర్ రూపంగా ప్రతిరూపాలై ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు పర్మనెంట్ నౌకర్లు ఇవ్వాలని చెప్పి నేను మిమ్మల్ని మంత్రి గారిని కోరుతా ఉన్నా. మదన్న మీరు కూడా ఉన్నారు, ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా పోవాల్సి గద్దరన్నతో కూడా మీకు చెప్పినటువంటి అన్ని చాలా వాగ్దానాలు చేసింది. ఇంకొకటి ఏంటంటే ఇమీడియట్ గా ఇప్పుడు ఏమైతుందంటే మా బోటలోము మీరు ఎంత ఆలస్యం చేస్తే మా బోటలో బయట మాట్లాడాల్సి వస్తున్నది. ఇప్పుడు మీరు చెప్పారు ట్యాంక్ బండ్ పక్కకి ఇస్తామని చెప్పి, మేము ఒక ప్రపోజల్ పెట్టినాం. నేను డిప్యూటీ సీఎం గారు కూడా మాట్లాడాను, అన్న ఎంతెందుకు తెలుగు యూనివర్సిటీ ఉన్నది కదా అది ఇచ్చేసారు ముల్లోడిసిపోతుంది, అదొక స్ట్రక్చర్ ఆల్రెడీ ఉంది పక్కకంటాడా, అది మళ్ళీ హైడ్రా అని అదని ఇదని వాడోటి ఈడోటి ఎత్తుకపోతారు, ఇవన్నీ ఎందుకు మరి మాకెందుకు ఈ పంచాయతీకి, అది ఇచ్చేసారని చెప్పాను. పోనీ అది కాకుంటే అప్పుడు అన్నారు అన్న కూడా ఏమని ఏం చెప్పిండంటే ఎవరు తీస్తాడు ఎవడు ఏం తీయడు, ఇంతకుముందు కట్టిన ఎవరు తీసేదా ఇప్పుడు ఏం తీయరు చేయకుండా నా వెంటనే నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ లో మీరు పెట్టండి, మా బోటలను మాట్లాడకుండా చేయాలంటే మీరు పెట్టండి నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ లో మీరు దయచేసి ముఖ్యమంత్రి గారికి ఆ డిప్యూటీ సీఎం గారికి మా నుంచి ప్రపోజల్, మేము కూడా చాలా తిరిగినాం అన్న, చాలా తిరిగినాము. ఇంటలెక్చువల్స్ తెలంగాణలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ చాలా మంది కూడా బహుశా మీ నోటీస్ లో ఉన్నదో లేదో, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి భట్టి దగ్గరికి కూడా పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి దాన్ని స్క్రీన్ మీద అంతా పెట్టి శాంత మేడం మేము అందరం పోయి మొత్తం అంతా డిస్ప్లే పెట్టి అంతా చూపించినాం. వెంటనే చేసేస్తామంటున్నారు, కానీ అది అయితలేదు. మేము ఇన్ని రోజులు అనుకున్నాం వడ్డించేటోళ్ళు మా ఊళ్ళోనే మా ఏ బందిలో కూర్చుంటేది మాకు రెండు ముక్కలు మంచిగా పడతాయి అనుకున్నాం, కానీ అట్లా రాకుండా చేస్తున్నారేమో అని మాకు బాధ అవుతున్నది. నీళ్లు మాకు రావాలి, మా నిధులు మాకు కావాలి, ప్రతి సభలో నినాదాలు ఇప్పించేది కదా. సో నిరుద్యోగులు కూడా వాళ్ళకి ఇస్తాన ఉద్యోగాలు వాళ్ళు అడుగుతున్నారు, దాంతో పాటు వాళ్ళు అడుగుకుంటే రోడ్డు మీద వస్తే దయచేసి మీ పోలీసులకు చెప్పకండి, జరా అమ్మరా బూతులు తిట్టొద్దని చెప్పండి. మా నిరుద్యోగ యువకులను మీరు లక్ష్య పెట్టి కుట్టకండి. ఇది కారం పొడి నూనె వేసుకొని ఖాళీ కడుపులతోటి అశోక్ నగర్లల్లా దిల్సుఖ్ నగర్లల్లా ఏ వాడలకు పోయినా ఎక్కడ పోయినా కానీ చెప్పాలి, ఒక్క నిమిషం, ఎక్కడ పోయినా కానీ వాళ్ళ నౌకర్ల గురించి వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించుకొని చేస్తున్నారు. నేను ఈ వేదిక నుంచి గద్దరన్న మీటింగ్ కాబట్టి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దయచేసి మీ ప్రభుత్వం దగ్గర ఏదైనా కోపానికి వాళ్ళ రోడ్ల మీద వచ్చినా కానీ ఓపిక వహించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎందుకు మాట్లాడుతున్నా అంటే నేను గద్దరన్న సభ కాబట్టి మాట్లాడుతున్నా.